ఏం చదువుకున్నారు మీరు?
నేను బీకామ్ అండి.
బీకామ్. ఇంట్లో వాళ్ళు వద్దనలేదా? ఎందుకు సినిమా ఫీల్డ్ ఉద్యోగాలు చేసుకో అంటే?
ఇంట్లో వాళ్ళకి అసలు తెలియదండి ఫస్ట్. అంటే ఇష్టమే. ఎందుకంటే ఇంకా ఇంకా చెప్పాలంటే నేను నాటకాల్లో కూడా యాక్ట్ చేశాను. ఆ నేపథ్యం కూడా నాకుంది.
ఓకే.
సో నేను 9th క్లాస్లోనే ఫస్ట్ నేను స్టేజ్ ఆర్టిస్ట్ని. ఆ విధంగా నాకు సినిమాలు, కళ అంటే నాకు విపరీతమైన అభిమానం ఉంది. ఎక్కడ నాటకాలు జరిగినా, ఎక్కడ రికార్డింగ్ డ్యాన్స్ జరిగినా, ఎక్కడ హరికథలు, ఎక్కడ బుర్రకథలు జరిగినా కూడా అక్కడ పక్క ఊరైనా, ఇంకొక ఊరైనా, అర్ధరాత్రైనా, అపరాత్రైనా వెళ్ళిపోవడమే. వెళ్ళిపోవడం ఇంకా అసలు దానికి
అట్లా ఇక సినిమా ఫీల్డ్‌కి వచ్చేసారు.
ఇది ఉండింది కాబట్టి వచ్చే ఆ విధంగానే ఇండస్ట్రీ మీద అభిమానంతో వచ్చాను. ఆ తర్వాత ఆ సినిమా పనిచేశాను. బాలయ్య బాబుతో చాలా దగ్గరగా నిజంగా నాకు అవకాశం NTR అబ్బాయి ఆయనతో నేను కలిసి పనిచేయడం నా అదృష్టం.
ఆ అనుభవాలు చెప్పండి. గొప్పిండోళ్ళు. ఏ సంవత్సరం అండి అది గొప్పిండోళ్ళు?
అది 2000 సంవత్సరం అండి.
ఓకే.
2000 సంవత్సరంలో ఆ సినిమా పనిచేశాను. అదే సందర్భంలో నాకు ఇంకో అరుదైన అవకాశం ఎలా వచ్చిందంటే చలసాని రామారావు గారు, ఆయన గురించి కూడా చెప్పుకోవాలి ఈ సందర్భంగా. ఆయన ఆ సినిమా కో డైరెక్టర్గా ఉన్నారు. ఆయన నన్ను చాలా ప్రేమగా చూసుకున్నారు కూడా. ఆయన నా మీద నమ్మకంతో ఓ పక్కన షూటింగ్ జరుగుతున్నప్పుడు ఇంకో పక్కన డబ్బింగ్ జరిగేది. ఆ సందర్భంలో మిగతా అసోసియేట్లు వాళ్ళని కాకుండా నేనే అప్పటికే ఫస్ట్ టైం నేను అసిస్టెంట్గా ఉన్న నన్ను బాలయ్య బాబుకి డబ్బింగ్ చెప్పించే దగ్గర నన్ను అసిస్టెంట్గా పెట్టారు.
హుహు.
నాచారం స్టూడియోలో మీకు ఐడియా ఉంది కదా, అక్కడ డబ్బింగ్.
అవును. హ్మ్.
అయితే పొద్దున్నే 7 గంటలకు ఆయన డబ్బింగ్ ఉండేది. అంతకంటే ఒక గంట ముందు నన్ను పికప్ చేసుకునేవారు. ఆయనతో నేను కరెక్ట్గా నాకు డేట్లు కూడా గుర్తండి, మే 3వ తారీఖు 2000 సంవత్సరం.
ఓకే.
అక్కడి నుంచి మే 12 వరకు, అంటే వారం రోజులంటే మధ్యలో 2 రోజులు గ్యాప్ వచ్చింది, ఒకసారి ఒక రోజు గ్యాప్ వచ్చింది. ఆ విధంగా నేను ఆయనతో వారం రోజుల పాటు నేనే ఇద్దరమే ఉండి ఆయనతో డబ్బింగ్ చెప్పించే దగ్గర నాకు అవకాశం దొరికింది.
ఓకే.
నేను చాలా అది నాకు గుర్తుపెట్టుకునే విషయం. అలాగే నన్ను చాలా బాగా ప్రేమగా కూడా చూసుకున్నారు. ఆ తర్వాత స్విట్జర్లాండ్ వెళ్ళి ఒక సాంగ్ సిమ్రాన్తో ఉంటే ఆ సాంగ్ చూడటం కోసం అప్పుడు సౌండ్ ఇంజనీర్ మధు గారు ఉండేవాళ్ళు. Song వేస్తాకి పైకి వెళ్తాక ఆయన వెళ్ళి ఒక్కడే చూసి రావచ్చు, పైకి తీసుకెళ్లారు.
okay.
నాకు అసలు మర్చిపోలేండి.
ఓకే.
దా కూర్చో అని చెప్పేసి నన్ను ఆయన పక్కన కూర్చోబెట్టుకుని సాంగ్ వేసిన తర్వాత ఎలా ఉందని నన్ను అడిగారు. ఆయన అడుగుతారు అన్నీని.
అన్నీ.
అడిగితే అంటే నేను నా అభిప్రాయం అనేది అది అక్కడ వ్యాలిడా కాదు అది వేరే విషయం, కానీ అడుగుతాడు ఆయన, ఆయన సంస్కారం అది.
అదే. అదే. హుహు.
అడిగితే బాగుందండి ఇంకోసారి చూద్దాం అన్నాను ఏదో చిన్నతనంగా.
ఓకే.
అంటే ఆయన ఇంకోసారి ఏంటి మధు గారు అన్నాడు ఆయన. అంతేగాని విసుక్కోలేదు, రెండోసారి చూసాం.
హుహు. ఓకే.
అలాగే ఆ సందర్భంలో ఇంకో జ్ఞాపకం ఉందండి, NTR గురించి ఆయన ఇంకొచ్చాడంటే ఆయన ఎక్కడ ఉన్నా NTR గురించి మాట్లాడకుండా ఆయన ఉండడు. అది నాకు బాగా నచ్చే విషయం.
హుహు.
అంటే నాకు నచ్చే విషయం అదే కాబట్టి ఎప్పుడు NTR గురించి ఏదో ఒకటి మాట్లాడుతూనే ఉంటారండి ప్రతిరోజును.
ఏం మాట్లాడారు NTR గురించి?
ఆ రోజు ఒకరోజు ఆయన డబ్బింగ్కి వచ్చి చెప్పులు వేసుకొచ్చి సౌండ్ వస్తుంది, కిర్రు కిర్రుమంటా ఉంది.
హ్మ్.
ఆ చెప్పులు తీసి పక్కన పెట్టే ముందు అన్నారు ఆయన, ఈ చెప్పులు నాన్నగారివి, నెల్లూరులో ఆయన కుట్టించుకున్నారా కొన్నారా తెలియదు, అదే మొత్తానికి ఏదో అన్నారు, ఆ చెప్పులు ఇవి అని చెప్పేసి సౌండ్ వచ్చినాయి అయ్యి ఉండొచ్చు అండి, కుట్టించుకున్నా అయ్యి ఉండొచ్చు అని.
ఓకే. అది కుట్టించుకునేది. ఎందుకంటే సౌండ్ వచ్చిందంటే ఇలా కుట్టించుకునేవాళ్ళు అప్పట్లో.
ఎస్పెషల్ ఆ చెప్పుల మీద అంటే తండ్రి గారు ధరించిన పాదుకలు, అంటే చూడండి
అవును. మమకారం అది.
రాముడి పాదుకలు ఎంతగా ఇదిగా అనుకుంటాం కదా, భరతుడు నెత్తి మీద పెట్టుకున్నాడని. అలాగా ఆ తండ్రి పాదుకలను కూడా ఆయన కళ్ళకద్దుకుని ఇంకా ఆయన 5 సంవత్సరాలు 6 సంవత్సరాలు అయిపోతుంది అప్పటికే ఆయన చనిపోయి.
అప్పుడు కూడా ఆ చెప్పులు అలా జాగ్రత్త పరుచుకుని భద్రపరుచుకుని ఆ జ్ఞాపకాలు ఆయన అలా కాపాడుకుంటూ వస్తున్నాడంటే మామూలు విషయం అండి కొడుగ్గా.
అవును.
అది ఎంత గొప్ప విషయం అంటే ఆయన అభిమానంలో గొప్ప అభిమాని, ముందు వరుసలో ఉండే అభిమాని.
అదే. హ్మ్.
మనం ఇప్పుడు అభిమానులుగా మనందరం ఎలా చెప్పుకుంటామో ఆయన అంతకంటే గొప్పగా చెప్పుకునే అభిమాని అని చెప్పుకోవచ్చు.
అదే.
ఎందుకంటే అంత అభిమానం ఉంది ఆయనకి NTR అంటే.
కొంతమంది ఏం చేస్తారంటే వాళ్ళ తల్లిదండ్రులు చనిపోయినప్పుడు వాళ్ళు వాడిన వస్తువులు గాని ఇవన్నీ వాడుతూ ఉంటారు. కావాలని తీసుకుంటారు.
అవునండి.
అలా బహుశా ఏమేమి తీసుకున్నారో తెలీదు బాలయ్య బాబు.
అందరూ ఆస్తులు తీసుకుంటారండి, కానీ వాళ్ళు ఆశయాలు తీసుకున్న వాళ్ళు ఎంతమంది ఉంటారు?
అదే. అవును.
అలా ఆశయాలు తీసుకున్న మొట్టమొదటి వ్యక్తి బాలయ్య బాబే. ఎందుకంటే ఇవాళ బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్ కానివ్వండి, ఇవాళ సమాజానికి సేవ చేసే కార్యక్రమాలు కానివ్వండి, లేదా రాజకీయాల్లో ప్రజలకు సేవ చేసే కార్యక్రమం కానివ్వండి, కళతో ప్రజల్ని రంజింపజేసే కార్యక్రమం కానివ్వండి, ఏ కార్యక్రమం NTRని తండ్రిని అనుసరించకుండా ఆచరించకుండా ఉన్నాడు ఆయన.
హ్మ్. అవును.
అలా ఆచరించి ఆశయాల్ని తన ఆశయంగా మార్చుకున్నాడు కాబట్టి ఇవాళ the legend అయ్యాడు.
అవును.
బాలయ్య బాబు the legend ఎట్లా అవుతారండి? ఊరికనే అవుతారు ఎవరైనా? ఒక తండ్రి కొడుకు అయిపోలేదు ఆయన.
హ్మ్.
ప్రజల అభిమానం పొంది చూరగొని ప్రజల నుంచి తనకి ఒక లెజెండ్గా తన ముందు తీసుకెళ్ళి ఇవాళ పద్మభూషణ్ అయ్యాడంటే ఇవాళ మనకు ఒక భూషణం అండి. అది మన ఆంధ్రులకి ఒక అలంకారం. ఆయనకు అవార్డు రావడం అనేది మనకు అలంకారం, మన తెలుగు ప్రజలకు అలంకారం అది.
ఆయన డబ్బింగ్ చెప్పినప్పుడు ఇక్కడ మీరేమన్నా ఒపీనియన్స్ అడిగేవాళ్ళా? డబ్బింగ్ చెప్పిన సందర్భాల్లో ఏమన్నా?
మంచి మాట అడిగారు. నేను అసలు నిజంగా అది ఇందాక నేను ఫ్లోలో అది మిస్ అయ్యాను. అది యాక్చువల్గా ఆ సినిమా డబ్బింగ్ జరుగుతున్నప్పుడు అనేది ఈవీవీ సత్యనారాయణ స్టైల్ అంతా కూడా వెస్ట్ గోదావరి స్లాంగ్ ఎక్కువ ఇన్ఫ్లుయెన్స్ ఉంటుంది.
అవును. ఉంటుంది.
ఆ సినిమాలో కూడా ఆయన క్యారెక్టర్ అలానే ఇన్ఫ్లుయెన్స్ అయి ఉంటుంది. అయితే డబ్బింగ్ వచ్చేటప్పటికల్లా ఆయన ఆ స్లాంగ్ని దూరంగా వెళ్ళిపోతున్నాడు ఆయన. అది అంటే ఆయన మేబీ ఆయన క్యాచ్ చేయలేకపోయారా, లేకపోతే ఆ స్లాంగ్ని, లేకపోతే ఆ ఫ్లోలో రెగ్యులర్ సినిమా లాగా దాన్ని ముందుకు వెళ్ళారో తెలియదు. ఒక రోజు 2 రోజులు గడిచిపోయింది. గడిచిపోయిన తర్వాత ప్రతిసారి ఆయన అడుగుతున్నాడు. అంతకుముందు చలసాని రామారావు గారు చెప్పారు, మీరేమి ఇన్వాల్వ్ కాకండి, ఆయనకు అన్నీ తెలుసు, ఇన్నేళ్ళు ఎక్స్పీరియన్స్ ఉంది, మీరు అనవసరంగా పనికిమాలిన సలహాలు ఏమి ఇవ్వక్కర్లేదు ఆయనకు అన్ని అన్నట్టుగా మాట్లాడారు ఆయన. నేను ఇంకా అలాంటప్పుడు ఎందుకులే అని చెప్పేసి నేను సైలెంట్గా ఊరుకుండిపోయాను.
హ్మ్. ఓకే.
తర్వాత నా మనసు లోపల మాత్రం అంతరాత్మ ఆత్మసాక్షి ఒప్పుకోవట్లే, ఎక్కడో ఈయన ఇంకా అలా కాకుండా ఇలా చెప్తే బాగుంటుంది అనేది ఉంది.
హ్మ్.
నేను ఇంకా ధైర్యం చేసి ఏదో ఒకటి అవుతుందిలే అని చెప్పేసి ఒక రోజుని ఆయన అనుకోకుండా ఆయనే అడిగాడు. ప్రతిసారి అది అవ్వంగానే ఎలా ఉందని అడుగుతూ ఉంటాడు ఆయన.
హ్మ్.
అప్పుడు ఇది కొద్దిగా అలా కాకుండా ఇంకోలా ఉంటే బాగుంటుందని అన్నాను నేను.
హ్మ్.
అనగానే వెంటనే ఎలా ఉంటే బాగుంటుంది అని ఆయనే మళ్ళీ ఎదుర్కొచ్చి వేశారు. అప్పుడు నేను ఎమ్మటే చెప్పాను ఇలా ఉంటే బాగుంటుందని. మరి ఈ విషయం ఇప్పుడు దాకా చెప్పలేదని చెప్పి మొదల దగ్గర నుంచి మళ్ళీ చెప్పుకొచ్చాడు ఆయన. అది నచ్చి మళ్ళీ స్టార్టింగ్ దగ్గర నుంచి ఆయనకంటే కనెక్ట్ అయింది ఆ పాయింట్.
స్టార్టింగ్ నుంచి మళ్ళీ.
కరెక్టే కదా తను చెప్పింది, లాజిక్ ఉంది, మనం మిస్ అయ్యాము, ఆ స్లాంగ్ మిస్ అయ్యాము అంటే సినిమా అంతా ఒక స్లాంగ్ నడుస్తూ ఉంది, మానిటర్లో కూడా అదే ఉంది. మరి అలాంటప్పుడు దాన్ని మనం ఎందుకు పక్కకి వెళ్ళాం, లిటిల్ బిట్ అనుకోండి, ఆ లిటిల్ బిట్ కూడా ఆయన ఒప్పుకోరు కదా పర్ఫెక్షన్ రావాలనుకున్నప్పుడు.
అదే. అదే.
అది శ్రమ అయినా సరే ఆ 2 రోజులు మళ్ళీ తిరిగి ఆయన చెప్పాడు ఆయన.
అదే 'ఎన్టీ రామారావు' గారిలో కూడా ఉంది ఆ గుణం.
అంటే ఆ వ్యక్తి అంటే వృత్తి పట్ల ఆయనకుండే డెడికేషన్ ఎలాంటిదానికి ఇది ఒక ఉదాహరణ.
అదే 'ఎన్టీ రామారావు' గారిలో కూడా ఆ గుణం ఉంది.